ప్రాథమికంగా అన్ని ఆధారాలు రుజువైన తర్వాత ఈ కేసులో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. బొడ్డు సురేష్, ఆ, తర్రా ప్రసాద్ అని చెప్పేసి ఇద్దరు కూడా ఎక్కడైతే నేరస్థలం ఉందో ఆ నేరస్థలంలో ఈ చిత్తుకాగితాలు ఏరుకుని జీవిస్తున్నారండి. ఈయన ఇందులో చనిపోయిన వ్యక్తి ఆ, తానా రప్పలనాయుడు అని చెప్పేసి ఈయన నర్సీపట్నం ఏరియా ఎరకన్నపాలెం అని చెప్పేసి నర్సీపట్నంకి నర్సీపట్నం రూరల్ కింద వస్తుంది. ఆ ఊరికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఏంటంటే ఈయన దురదృష్టం ఏంటంటే ఆ, ఈయన ప్రైవేట్ కంపెనీలో నెల్లూరులో పనిచేస్తూ ఇంటికి వచ్చాడు. ఆ, భార్యాభర్తల మీద చిన్న చిన్న ఇష్యూలు ఉన్నాయి. దాంతో ఏంటంటే ఈయన మనసు బాగోక తుని నుంచి నర్సీపట్నం వచ్చాడు. ఆ నర్సీపట్నం వచ్చేవాళ్ళు ఆ నర్సీపట్నం బస్ స్టాప్ అది మ్యాక్సిమం అక్కడే దిగుతారు. ఈయన కూడా అక్కడే దిగాడు. ఈయనేమో దిగులుగా ఉండడం, ఒంటరిగా ఉండడం ఇదంతా గమనించి ఇందులో ఉన్న ముద్దాయిలు ఆ, ఈ ఇందులో చనిపోయిన వ్యక్తితో కలిపి ఆ, త్రాగడం అది జరిగింది. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఒక దురుద్దేశం కలిగింది. ఆ, ఈయన దగ్గర ఏమో ఫోన్ ఉంది, కాస్ట్లీ ఫోన్ ఉంది, తర్వాత ఏమో ఈయన దగ్గర ఇంకా క్యాష్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక దురుద్దేశం కలిగి ఆ, చంపేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి ఆ, దానికి ఆశపడి ఆ, వీళ్ళ దగ్గర ఏంటంటే అక్కడ ఉన్న ఒక రాయి ఒకటి, అక్కడ పడి ఉన్న ఒక ఐరన్ రాడ్ ఒకటి, ఈ రెండింటితోని ఉపయోగించి అక్కడే వీళ్ళు చంపేశారండి. చంపేసిన తర్వాత ఆ, ఏంటంటే ఆ ఏదైతే ఆ ఫోన్ ఉందో మరి ఏమనుకున్నారో తెలియదు, ఆ ఫోన్ ఏమో అక్కడ కవర్ పడేశారన్నమాట. కవర్ పడేసిన తర్వాత ఆ, మనకి క్లూ ఇంకేం లేదు, ఆ సెల్ ఫోన్ కవర్ ఒకటి ఉంది, అక్కడ బస్ టికెట్ దొరికింది. చుట్టుపక్కలేమో ఈ ప్రభుత్వం వారు నుండి లేకపోతే వాణిజ్య సంస్థలు పెట్టుకున్న కెమెరాలు ఉన్నాయి. అది బేస్ చేసుకుని మనం ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్ళాం. ముందుకెళ్ళిన తర్వాత ఆ, మనం ఆధారాన్ని సేకరించి వీరిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేసిన తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి తాలూకా ఫోన్, అప్పో ఫోన్ ఏదైతే ఉందో అది రికవర్ చేసాం. తర్వాత ఏమో ఆ ఫోన్కి నీ పోచి కూడా మ్యాచ్ అయిపోయింది. తర్వాత ఏమో ఐరన్ రాడ్ కూడా ఈ కేసులో నేరానికి ఉపయోగించింది ఏదైతే ఉందో దాన్ని కూడా రికవర్ చేసామండి. ఆ, ఈరోజు ఆ, ఏడో తారీఖుని ఉదయం పదకొండు గంటలకు తునిలో ఈ కేసు సంబంధించి సిఐ గారు, తుని టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారు ఆ, అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేశారు. రిమాండ్ కూడా మనకి ప్రత్తిపాడు మేజిస్ట్రేట్ గారు, ప్రజెంట్ మేజిస్ట్రేట్ గారు వారి దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత తర్వాత ప్రొసీజర్ మీకు తెలిసిందే, పద్నాలుగు రోజులు రిమాండ్ ఇవ్వడం, తర్వాత దర్యాప్తులో ఇంకా.